నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఉదయాన్నే కడపలో నాగరాజుపేటకైతే రావడం జరిగింది. నాగరాజుపేటలో దినేష్ డాక్టర్ ఉన్నాడు కదా, అక్కడి నుంచి కొద్దిగా ముందుకు వస్తే ఈ షాప్ ఉందన్నమాట. పొద్దున్నే వేడివేడిగా ఉంటలు, బొంబాయి చట్నీ అన్నీ అయితే చేసి పెట్టున్నారు. నేను కూడా ఇంకా ఇంటికి వెళ్తా ఉండి వేరే పని మీద అక్కడికి వచ్చి ఇంటికి వెళ్తూ ఉంటే దోశలు అయితే తీసుకొని పోవడం జరిగింది. దోశలు, ఉంటలు, వడలన్నీ నిజంగా అయితే సూపర్గా ఉన్నాయి. ఎవరైనా ఈ సైడ్ వచ్చినప్పుడు ట్రై చేయండి. అలాగే చూడండి kadapa karam dosa ఎలా చేస్తారో ఇప్పుడు. అలాగే అవన్నీ వచ్చేసి ఫస్ట్ దోశ అయితే వేయడం జరిగింది. పొద్దున్నే ఇదే ఫస్ట్ దోశ అనమాట. పెనుము అయితే వేడెక్కింది కాబట్టి ఫస్ట్ దోశ ఒక రవ్వ అయితే ఇరిగిపోతూ ఉంది. ఆయన అయితే దోశ వేస్తున్నాడు చూడండి. ఫస్ట్ ఉదయాన్నే మొదటి దోశ అనమాట. కారం అయితే వేస్తూ ఉన్నాడు. కారం అయితే మనకు అడిగినంత వేస్తున్నాడు. తర్వాత బొంబాయి చట్నీ. kadapa karam దోశల్లో బొంబాయి చట్నీ కారం దోశ ఎవరికి ఇష్టమో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నాకైతే బొంబాయి చట్నీ అంటే చాలా ఇష్టము. కారంలో బొంబాయి చట్నీ కలుపుకొని తింటే నాకు చట్నీ కూడా అవసరం లేదు. కానీ కొన్ని కొన్ని చోట్ల మనం చూసుకుంటే పప్పుల పొడి వేస్తారు, చట్నీ ఇస్తారు. కానీ ఈ అన్న కారం దోశలేకి కారం మరియు బొంబాయి చట్నీ అయితే దోశను ఎర్రగా కలుస్తూ ఉన్నాడు. ఎవరికైనా ఇష్టమైతే కానీ తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ యొక్క కారం దోశలేకి మనము చట్నీ కానీ బొంబాయి చట్నీ కానీ దాంట్లోకి కాంబినేషన్గా వడలు కానీ ఉంటలు కానీ నంచుకొని తింటే వేరే లెవెల్లో ఉంటుంది. ఎవరికైనా మీరు కడపలో ఏదైనా మంచి దోశల షాప్ కానీ మంచి ఫుడ్ సెంటర్లు కానీ ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నేనైతే అక్కడికి వెళ్ళి రివ్యూ అయితే చెప్తాను. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఎందుకంటే కడపలో ఇలా చాలా అంగళ్ళు అయితే ఉన్నాయి. మీ ఏరియాలలో మీకు నచ్చిన అంగడి తప్పకుండా కామెంట్ చేయండి. ఆ అంగడి దగ్గరికి వెళ్ళి నేను ఫుడ్ తిని ఎలా ఉందో చెప్తాను. అలాగే kadapa karam dosa ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.